చంద్రబాబు నాయుడు గారి కుటుంబానికి చెందిన హెరిటేజ్ కంపెనీ వాళ్ళు నాసిరకం పెరుగు అమ్ముతున్నారు, పెరుగు అమ్మినట్టుగా అధికారులు కనుక్కున్నారు, 1,00,000 రూపాయలు ఫైన్ వేశారు అని చెప్పి 2 రోజుల నుంచి సాక్షి పత్రికలో పెద్ద ఎత్తున వార్తలు వస్తున్నాయి. సో ఇందులో వాస్తవాలేంటి, ఏం జరిగింది? సాక్షి వాళ్ళు ముందు ఒక కథనం వేశారు. ఫిబ్రవరి 7వ తేదీన ఒక కథనం వేశారు, చంద్రబాబు కుటుంబ సంస్థ హెరిటేజ్ బండారం బట్టబయలు. ఇందులో వాళ్ళు ఏం రాశారంటే, హెరిటేజ్ బండారం బట్టబయలైంది, హెరిటేజ్ టోటల్ కర్డ్ అత్యంత నాణ్యత లేనిదిగా నిర్ధారణ అయింది, సబ్ స్టాండర్డ్ ఉత్పత్తి అని FSSAI నిర్ధారించింది, నిబంధనలు ఉల్లంఘించి నాణ్యత లేని పెరుగు విక్రయిస్తోంది, తప్పు ఒప్పుకున్న హెరిటేజ్ యాజమాన్యం పెనాల్టీ కడతామంటూ సెబీకి నివేదిక ఇచ్చింది. ఇది మొదటి కథనం. ఇక రెండవ కథనం అంటే ఇంకొంచెం ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత కొంచెం ధైర్యంగా పెద్ద కథనం రాశారు. ఈసారి హెడ్లైన్ చంద్రబాబు సొంత సంస్థ హెరిటేజ్ పెరుగు నాసిరకం అని. ఇందులో హెరిటేజ్ వాళ్ళు స్టాక్ మార్కెట్కి ఇచ్చినటువంటి సమాచారాన్ని కూడా వేశారు. హెరిటేజ్ అనేది లిస్టెడ్ కంపెనీ, అందువల్ల ఆ కంపెనీకి సంబంధించి, ఆ కంపెనీ పెర్ఫార్మెన్స్కి సంబంధించి ఏ రకమైన ప్రభావాన్ని చూపే అంశాన్ని అయినా సరే స్టాక్ మార్కెట్కి వాళ్ళు చెప్పాలి. సో ఆ ప్రకారం హెరిటేజ్ చెప్పిందనమాట, ఇదిగో ఈ విధంగా మా మీద పెనాల్టీ వేశారు 1,00,000 రూపాయలకి, ఎందుకు వేశారు, ఫలానా కారణం అని చెప్పి. సో ఆ షీట్ను కూడా వేశారు వీళ్ళు. ఇది ఫిబ్రవరి 8వ తేదీన. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సొంత సంస్థ హెరిటేజ్ ఫుడ్స్ బండారం మరోసారి బయటపడింది. ఆ కంపెనీ తయారు చేస్తున్న ఉత్పత్తుల్లో నాణ్యత డొల్లేనని అధికారికంగా ఇంకోసారి స్పష్టమైంది. టోటల్ కర్డ్ అంటూ హెరిటేజ్ సంస్థ విక్రయిస్తున్న పెరుగు నాసిరకమని, అందులో ఉండాల్సిన ఫ్యాట్ కనీస స్థాయిలో కూడా లేదని భారత ప్రభుత్వం ఆధ్వర్యంలోని Food Safety Standards Authority of India FSSAI స్పష్టం చేసింది. ఇలాంటి ఉత్పత్తులు విక్రయిస్తున్నందుకు 1,00,000 జరిమానా చెల్లించాలని హర్యానాలోని అడ్జుడికేటింగ్ అథారిటీ డిప్యూటీ కమిషనర్ ఆదేశించడంతో విధిలేక హెరిటేజ్ సంస్థ ఆ జరిమానాను చెల్లించింది అని కూడా రాశారు వీళ్ళు. సో ముందుగా హెరిటేజ్ కంపెనీ స్టాక్ మార్కెట్కి తెలియజేసిన అంశాలు ఏంటి, అందులో ఏమున్నది అనేది చూద్దాం. ఫామ్ ఏ కింద వీళ్ళు డిస్క్లోజర్ అన్నమాట చెప్పాలి స్టాక్ మార్కెట్కి, దాన్ని చెప్పారు. అందులో వివరాలన్నీ రాశారు. Sample of Heritage total curd collected was found to have milk fat content below the prescribed minimum limit. ఉండాల్సిన దానికంటే తక్కువ ఉన్నది మిల్క్ ఫ్యాట్. మిల్క్ ఫ్యాట్ అంటే వెన్న శాతం ఉండాల్సిన దానికంటే తక్కువ ఉన్నది. And was therefore treated as substandard as per applicable FSSAI regulations. So మా రెగ్యులేషన్స్ ప్రకారం అట్లా తక్కువ ఉంటే అది సబ్స్టాండర్డ్ కింద లెక్క, నాసిరకం కింద లెక్క. సో ఆ విధంగా మేము కేటగరైజ్ చేశాము. సో దీనికి సంబంధించి ఒక పెనాల్టీ వేస్తున్నాము. Imposition of penalty of 1 lakh rupees on the company for alleged contravention under the Food Safety and Standards Act 2006. Actions taken by listed company with respect to the communication. ఇది వచ్చింది ఈ కమ్యూనికేషన్ వాళ్ళ దగ్గర నుంచి. ఈ కంపెనీ ఏ విధంగా రెస్పాండ్ అయింది, ఏ విధంగా రెస్పాండ్ అయిందంటే, the company will pay the imposed compounding fee of ₹1 lakh within the stipulated time అని ఇచ్చారు వీళ్ళు. అంటే కంపెనీ ఈ టైం లోపల ఎంత టైం ఇస్తే అంత టైము, ఆ టైం లోపల చెల్లించడానికి సిద్ధంగా ఉన్నది అని. అంతేకాని చెల్లించామని కానీ ఏమి చెప్పలా. అయితే లేటెస్ట్గా హెరిటేజ్ కంపెనీ వాళ్ళు ఒక ప్రెస్ నోట్ ఇచ్చారు ఈ సాక్షి వాళ్ళు వేసిన వార్తల మీద. ఆ ప్రెస్ నోట్లో ఏమనున్నది? Rejoinder from Heritage Foods Limited with facts for the benefit of readers అని. ఇది సాక్షి వాళ్ళకు కూడా మేము పంపించాము ఈ రిజాయిండర్ని, ఈ వివరణని. ఇది విషయం అన్నారు. దీని ప్రకారం వాడు చెప్పేది ఏంటంటే, డిసెంబర్ 18వ తేదీన డేటెడ్తో ఒక నోటీస్ ఉన్నది. ఆ నోటీస్ మాకు డిసెంబర్ 31వ తేదీ 2025న వచ్చింది హెరిటేజ్ ఫుడ్స్కి. దీనిని హెరిటేజ్ ఫుడ్స్ వాళ్ళు ఫుడ్ సేఫ్టీ అపిలేట్ ట్రైబ్యునల్ గురుగ్రామ్లో ఛాలెంజ్ చేశారు. సో అపిలేట్ ట్రిబ్యునల్లో ఛాలెంజ్ చేశారు ఈ ఆర్డర్ని హెరిటేజ్ ఫుడ్స్ వాళ్ళు. ఛాలెంజ్ చేస్తే వాళ్ళు స్టే ఆర్డర్ ఇచ్చారు. అది యాక్చువల్గా స్టేటస్. సాక్షి వాళ్ళు ఏదో ఆ ఒక్క చిన్నదాన్ని తీసుకొని డబ్బులు కూడా కట్టేశారని చెప్పి రాశారు, అది కరెక్ట్ కాదు. నోటీస్ ఇచ్చిన మాట నిజం, నిజం కాబట్టే దాన్ని స్టాక్ మార్కెట్ కూడా చెప్పారు వీళ్ళు. అయితే వీళ్ళు రాసినట్టుగా ఆ ఫైన్ కట్టలేదు, ఫైన్ కట్టడానికి సిద్ధంగా ఉన్నాము అని చెప్పారు వాళ్ళకి. ఎందుకంటే ఫైన్ కట్టాలి ఒకవేళ కట్టాల్సి వస్తే, కానీ దానికి ముందు ఉన్నటువంటి అన్ని అవకాశాలను ఉపయోగించుకుంటారు కాబట్టి అపిలేట్ ట్రిబ్యునల్కి వెళ్ళారు. ఆ ట్రిబ్యునల్ వాళ్ళేమో స్టే ఇచ్చారు. Stay order has been granted అని చెప్పి రిజైండర్లో ఇచ్చారు వీళ్ళు. సో ఇప్పుడు పరిస్థితి ఏమిటి అంటే, the penalty imposed remains in abeyance as proceedings remain sub judice pending the disposal of the appeal. అది ఇవాళ స్టేటస్. సో హెరిటేజ్ మీద ఈ FSSAI వాళ్ళు ఒక పెనాల్టీ వేశారు. అంటే ఎక్కడో చెక్ చేశారు, ఒక పొట్లాన్ని తీసుకుని చెక్ చేశారు, టోటల్ కర్డ్ అనే ప్రొడక్ట్ని చెక్ చేస్తే వాళ్ళకి అందులో మిల్క్ ఫ్యాట్ కంటెంట్ ప్రిస్క్రైబ్ చేసిన దానికంటే తక్కువ ఉన్నది అని వాళ్ళ టెస్ట్లో తేలింది. ఉండాల్సిన దానికంటే వెన్న శాతం తక్కువ ఉన్నది అని. సో దాని మీద ₹1,00,000 ఫైన్ వేస్తున్నామని చెప్పి పంపించారు. హెరిటేజ్ కంపెనీ వాళ్ళు చెప్పేది ఏంటంటే, దీని మీద మేము అపిలేట్ ట్రిబ్యునల్కి వెళ్ళాం, వాళ్ళు స్టే ఇచ్చారు. ప్రస్తుతం ఏదైతే పెనాల్టీ వేశారో ఆ వ్యవహారం అంతా కూడా ఎబేయన్స్లో ఉన్నది. ఈ ప్రొసీడింగ్స్ అన్నీ ప్రస్తుతం ట్రిబ్యునల్లో ఉన్నాయి. ట్రిబ్యునల్ వాళ్ళు దీన్ని తేల్చాలి. అది స్టేటస్. ఇక ఏ గ్రౌండ్స్ మీద హెరిటేజ్ కంపెనీ వాళ్ళు ఛాలెంజ్ చేశారు FSSAI ఇచ్చినటువంటి నోటీస్ని, పెనాల్టీని అంటే అది కూడా వివరణ ఇచ్చారు వీళ్ళు. వీళ్ళు చెప్పేది ఏంటంటే, మీరు ఒక టెస్ట్ చేయాలంటే శాంపుల్ని డ్రా చేయాలి. ఆ టెస్టింగ్ శాంపుల్ని ఎలా తీసుకుంటున్నారు, ఎక్కడి నుంచి తీసుకుంటున్నారు అనే దానికి ఒక ప్రొసీజర్ ఉన్నది. ఆ ప్రొసీజర్లు ఏవి ఫాలో కాలేదు అనేది హెరిటేజ్ కంపెనీ వాదన. వీళ్ళ వివరణ ఏంటంటే, పాలు కానివ్వండి, పెరుగు కానివ్వండి, వీటిని టెస్ట్ చేసే ముందు స్టర్రింగ్ అండ్ చర్నింగ్ అంటే చిలకడం, దాన్ని కొంచెం చిలకాలి. చిలకకపోతే హోమోజినిటీ ఉండదు, ఒకేలాగా ఉండవు ఆ పాలు కానీ పెరుగు కానీ. ఒక గిన్నెలో ఉన్నవి, ఒక గిన్నెలో కానీ ఒక ప్యాకెట్లో కానీ ఉండేటువంటి పాలు లేక పెరుగు దాన్ని టెస్ట్ చేయాలి అనుకుంటే దాన్ని ముందు చిలకాలి. చిలకకపోతే కంటెంట్స్ అన్నీ ఒక చోటకే వచ్చి ఒక చోటనే ఉండే కాన్సన్ట్రేట్ అయ్యే అవకాశం ఉంటుంది, వేరే చోట లేకపోయే అవకాశం ఉంటుంది. సో టెస్టింగ్ చేయాలనుకున్నప్పుడు ఈ ప్రొసీజర్ ఫాలో కావాలి. దాన్ని కొంచెం చిలికి మొత్తం దాంట్లో ఉన్న కంటెంట్స్ అన్నీ కూడా స్ప్రెడ్ అయ్యేట్టుగా, ఈక్వల్గా హోమోజినిటీ ఉండేట్టుగా చేయాలి శాంప్లింగ్కి ముందు. కానీ ఆ విధంగా చేసినట్టుగా మీ పంచనామాలో లేదు. అంతేకాకుండా ఇండిపెండెంట్ విట్నెస్లు కూడా ఎవరూ లేరు. మీరు టెస్ట్ చేస్తే దానికి ఒక ఇండిపెండెంట్ విట్నెస్ ఉండాలి, లేకపోతే మేము టెస్ట్ చేసామని చెప్పి రాసేసుకోవచ్చు కదా. సో దానికి ఒక ప్రొసీజర్ ఉన్నది. ఆ ప్రొసీజర్ ప్రకారం ఇండిపెండెంట్ విట్నెస్ ఆధ్వర్యంలో వాళ్ళు చూస్తుండగా చేయాలి. అది ఇండిపెండెంట్ విట్నెస్ ఉన్నట్టుగా కూడా ఇందులో లేదు. కాబట్టి అది సీరియస్ ప్రొసీజరల్ ల్యాప్స్. సో ఆ విధి విధానాలని మీరు అనుసరించలేదు అనేటువంటి గ్రౌండ్ మీద మేము ఛాలెంజ్ చేశాము దీన్ని, హెరిటేజ్ డైరీకి ఇచ్చినటువంటి ఈ నోటీస్ని, వేసినటువంటి ఈ పెనాల్టీని అని హెరిటేజ్ వాళ్ళు ఈ ప్రెస్ నోట్లో ఇచ్చారు. ఇంకొక పాయింట్ వాళ్ళు చెప్పింది ఏంటంటే, records do not clearly specify whether samples were drawn from sealed packs or collected as loose samples. మీరు ఏ విధంగా టెస్ట్ చేశారు అనేది కూడా క్లారిటీ లేదు.
శాంపుల్స్ని మీరు సీల్డ్ ప్యాక్స్ ఉంటాయి కదా, ఆ టెట్రా ప్యాక్స్ లాంటివి, సో వాటిలోంచి తీసారా, లేకపోతే లూజ్ అంటే ఒకసారి ఓపెన్ చేసిన తర్వాత ఆల్రెడీ ఓపెన్ చేసిన వాటిని మీరు తీసుకున్నారా లూజ్ శాంపుల్స్ని? అట్లా కనుక చేస్తే ప్రాబబిలిటీ ఆఫ్ శాంప్లింగ్ ఎర్రర్ ఉంటుంది. సో ఇటువంటి కారణాలన్నీ చెప్పి హెరిటేజ్ డైరీ వాళ్ళు ఛాలెంజ్ చేశారు FSSAI వాళ్ళ నోటీస్ని. సో ఇది స్టేటస్. హెరిటేజ్ అనే కంపెనీకి మంచి పేరుంది మార్కెట్లో. ఆ కంపెనీ కార్పొరేట్ ఎథిక్స్ని, కార్పొరేట్ ప్రాక్టీసెస్ని బాగా ఫాలో అవుతుంది అనేటువంటి పేరు మార్కెట్లో ఉండబట్టే దాని స్టాక్స్ చాలా కాలంగా పెరుగుతూ వస్తున్నాయి. ప్రస్తుతం 4,500 కోట్ల రూపాయల పైగా టర్నోవర్ చేస్తున్నారు. 6,000 కోట్లకు పైగా మార్కెట్ క్యాపిటలైజేషన్ ఉంది హెరిటేజ్కి. ఇండియాలో లీడింగ్ బ్రాండ్స్లో ఒకటిగా హెరిటేజ్ డైరీ పేరు పొందింది. ఆ నేపథ్యంలో ఈ విధంగా క్వాలిటీ తక్కువగా ఉంది, నాసిరకంగా ఉంది అని అంటే సహజంగా దాని ప్రభావం చాలా ఉంటుంది బ్రాండ్ మీద. అయితే ఇక్కడ నోట్ చేయాల్సిన పాయింట్ ఒకటి ఏమిటంటే, అక్రాస్ the product category నాసిరకంగా ఉంది, సబ్స్టాండర్డ్గా ఉంది అని అంటే దాని ప్రభావం చాలా ఉంటుంది. ఇది ఒక శాంప్లింగ్ కాబట్టి ఎక్కడో ఒక చోట ఒక శాంపుల్ తీసుకొని చేసింది కాబట్టి అది స్పెసిఫిక్ కంప్లైంట్ కిందకే వస్తుంది. అది కాకుండా ఈ డైరీ బిజినెస్ మీద ఇప్పటివరకు కూడా రెగ్యులేటరీ ఓవర్ సైట్ చాలా తక్కువ ఉందట. ఇప్పుడిప్పుడే కొన్ని ప్రమాణాలను తయారు చేస్తున్నారు. ఆ ప్రమాణాల ప్రకారం ఉన్నాయా లేదా అని చెక్ చేయడం ఇట్లాంటివన్నీ మొదలుపెట్టారు. ఈ నేపథ్యంలో సహజంగానే ఇట్లాంటివి మధ్య మధ్యలో బయటపడవచ్చు. సో మొత్తంగా ఏమిటంటే FSSAI వాళ్ళు ఒక శాంపుల్ని పరీక్షించి అందులో వెన్న శాతం తక్కువగా ఉంది టోటల్ కర్డ్ అనే ప్రొడక్ట్లో హెరిటేజ్ వాళ్ళది అని చెప్పి ఒక నోటీస్ ఇచ్చి 1,00,000 రూపాయలు ఫైన్ వేసేశారు. ఆ ఫైన్ వల్ల ఇమీడియట్గా వచ్చిన ఇబ్బంది ఏమీ లేదు. స్టాక్ మార్కెట్కి వాళ్ళు చెప్పేది కూడా అదే, ఒకవేళ కట్టాల్సి వస్తే 1,00,000 రూపాయలు కడతాం, అందులో దానివల్ల పెద్ద ప్రభావం ఏమి ఉండదు కంపెనీ మీద. కానీ నేను ఇంతకుముందు చెప్పినట్టు బ్రాండ్ ఇమేజ్ మీద దాని ప్రభావం ఉంటుంది. అందుకనే 1,00,000 రూపాయలు కట్టకుండా వాళ్ళు అప్పీల్కి వెళ్ళింది. అయితే దీన్ని తెలుగు రాష్ట్రాల్లో ఉండేటువంటి పాలిటిక్స్ కారణంగా, ఇది చంద్రబాబు నాయుడు గారి కుటుంబానికి చెందిన కంపెనీ కాబట్టి సహజంగానే కొంత వక్రీకరించడం అనేది మొదలైంది. అసలే తిరుమల వ్యవహారం నడుస్తోంది కాబట్టి పాలల్లో కల్తీ జరిగిందని, వాళ్ళ పెరుగు తింటే ఆరోగ్యానికి మంచిది కాదని ఇట్లాంటివన్నీ రకరకాలుగా రాస్తున్నారు. కానీ ఇందులో వాస్తవం ఏంటంటే టోటల్ కర్డ్ అనేటువంటి ఒక ప్రొడక్ట్ శాంపుల్లో వెన్న శాతం ఉండాల్సిన దానికంటే తక్కువ ఉన్నది అని చెప్పి FSSAI కనుగొంది. దాని మీద ₹1,00,000 ఫైన్ వేసింది. అయితే హెరిటేజ్ కంపెనీ ఆ ₹1,00,000 కట్టలేదు. కట్టకుండా వాళ్ళు అప్పీల్కి వెళ్ళారు. ఆ అప్పీల్ మీద స్టే కూడా వచ్చింది. ఇప్పుడు ఆ అప్పీల్ని ట్రిబ్యునల్ ఫైనల్గా తేల్చాలి. ఒకవేళ ఫైనల్గా తేల్చి ఇందులో వెన్న శాతం తక్కువే ఉన్నది అని కనుక ట్రిబ్యునల్ కూడా చెప్తే, అప్పుడు హెరిటేజ్ ఫుడ్స్ తన ప్రొడక్ట్స్లో ఈ వెన్న శాతం కరెక్ట్గా ఉందా, అన్ని పారామీటర్స్ని కరెక్ట్గా ఫాలో అవుతున్నామా లేదా అని చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇక్కడ చివరిగా చెప్పాల్సిన ఇంకో విషయం ఏంటంటే, నేను ఇంతకుముందు చెప్పినట్టు హెరిటేజ్ కంపెనీ చంద్రబాబు నాయుడు గారి కుటుంబానికి చెందింది కాబట్టి దీన్ని పొలిటిసైజ్ చేయడానికి ఎప్పటి నుంచో ప్రయత్నాలు జరుగుతున్నాయి. 1992లో ఈ కంపెనీని పెట్టింది చంద్రబాబు నాయుడు గారు. ఆ తర్వాత ఆయన కుటుంబ సభ్యులే చూసుకుంటున్నారు. ఆ కారణం చేత హెరిటేజ్ కంపెనీ మీద ఫ్రమ్ టైం టు టైం ఏదో ఒక ఆరోపణలు ఎవరో ఒకరు చేస్తూనే ఉన్నారు. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా చేశారు చాలా ఆరోపణలు. రాజశేఖర రెడ్డి గారు ప్రభుత్వం ఉన్నప్పుడు చేశారు. ఆ తర్వాత బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కేసీఆర్ కూడా చేశాడు. కేటీఆర్ కూడా దీని గురించి మాట్లాడాడు అప్పట్లో. తెలంగాణ అసెంబ్లీలో కూడా చర్చ జరిగింది దీని గురించి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పార్టీ పెట్టిన తర్వాత, ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత కూడా చాలాసార్లు వీటి గురించి మాట్లాడారు. సో ఆ రకంగా ఎప్పటికప్పుడు హెరిటేజ్ కంపెనీ ఈ పొలిటికల్ అటాక్స్ని ఎదుర్కొంటూ వచ్చింది చాలా కాలంగా. అయినా కూడా ఆ బ్రాండ్కున్న స్ట్రెంగ్త్ వల్ల, ఆ బ్రాండ్కున్నటువంటి పేరు వల్ల, వాళ్ళు క్వాలిటీ మెయింటైన్ చేస్తారు అనేటువంటి ఒక రెప్యుటేషన్ వల్ల ఆ కంపెనీ మీద ఆర్థికంగా కానీ ఇమేజ్ పరంగా కానీ ప్రభావం ఏమీ చూపల. సో ఈ లేటెస్ట్ డెవలప్మెంటు ఏ రకమైన పరిణామాలకు దారితీస్తుంది అనేది చూడాలి.